పదవ తరగతి పరిక్షలకు హాజరవుతున్న విద్యార్థులకు హాల్ టికెట్లు ప్రదానం. Singareni high school sector two నందు పదవ తరగతి పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థులకు correspondent A G M personnel C H Lakshminarayana చేతుల మీదుగా హాల్ టికెట్లను అందించారు. ఈ సందర్భంగా స్కూల్ హెచ్ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ మార్చి పద్దెనిమిదవ తేదీ పదవ తరగతి పరీక్షలకు హాజరు కాబోతున్న నలభై తొమ్మిది మంది విద్యార్థులు అభినందనలు తెలిపారు. ప్రతి ఒక్క విద్యార్థి మంచిగా చదివి పరీక్షలు మంచిగా రాసి స్కూల్ కి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి వెళ్లాలని తెలిపారు. పదవ తరగతి పరీక్షలు రాసే వారు మంచి పౌష్టిక ఆహారం తీసుకోవాలని, ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఉంటూ చదువుకోవాలని టీచర్లకు సార్లకు గిఫ్టులు అందించారు.
చాలామంది వన్ టు టెన్త్ క్లాసెస్ వరకు ఇక్కడ చదివారు. ఈరోజు స్కూల్ నుంచి విడిపోయే సమయం వచ్చేసింది. ఈ సమయం అంతా చాలామంది ఇప్పుడు మనం మాట్లాడినటువంటి టీచర్స్ కానివ్వండి, మీలో కానీ కనిపిస్తుంది. చాలా బాధాకరమైనటువంటి క్షణాలు గడుస్తున్నాయి. సో ఈ బాధాకరమైన క్షణాలు ఒక సంతోషకరమైన క్షణాలుగా మారాలంటే మీరు రేపు రాబోయేటువంటి ఎగ్జామ్స్లో పర్ఫార్మెన్స్ బాగా చేసి అందరూ మంచి ర్యాంక్తో పాస్ అయితే మన స్కూల్కి, మన ఇన్స్టిట్యూషన్కి మంచి పేరు తీసుకువచ్చిన వారు అవుతారు. అలాగే మన ఫ్యాకల్టీ చేసినటువంటి హార్డ్ వర్క్కి కూడా మీరు ప్రతిఫలం ఇచ్చినట్టు అవుతుంది. సో ఆల్రెడీ మీకు తెలుగు నుంచి సోషల్ వరకు ఆ, అందరూ సబ్జెక్ట్ టీచర్స్ చెప్పారు. మన దగ్గర మీకు the best మీకు గైడెన్స్ లభించిందని నేను భావిస్తున్నాను. ఈ గైడెన్స్ అనేటువంటిది మీ యొక్క రేపు ఎగ్జామ్లో రిఫ్లెక్ట్ కావాలి. మీరంతా చక్కటి ర్యాంకులతో, గ్రేడ్లతో పాస్ అయ్యి మన ఇన్స్టిట్యూషన్కి పేరు తీసుకురావాలనేటువంటిది మన స్కూల్ మేనేజ్మెంట్ తరఫున మన కరెస్పాండెంట్ గారి యొక్క కోరిక. ఆ కోరికను మీరు అందరూ తీరుస్తారా? టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఒకసారి మంచి గ్రేడ్స్ తీసుకురావాలి.
ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు బి శ్రీనివాసరావు, పాఠశాల అధ్యాపకులు స్వర్ణలత, శశికళ, శ్రీలత, హెచ్పి సుజాత, శోభారాణి, పూర్ణచందర్, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.